ఎంత తెల్లగా ఉందబ్బాయి పువ్వు.
వచ్చిన పని చేద్దామా ధీరజ్ గారు?
హాయ్, హలో, నమస్తే. నేను మీ Dheeraj, H S W embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లో నాగారం ఏరియాలో శిరీష గారి ఇంటి దగ్గర ఉన్నాను. శిరీష గారు మన హెచ్ఎస్డబ్ల్యూ కస్టమర్. మన మిషన్ తీసుకొని పది నెలలు అవుతుంది. సో ఈ పది నెలల్లో మన మిషన్తో ఆవిడకి ఏర్పడిన అనుబంధం గురించి ఆవిడ మాటల్లో చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందామా? Please follow me. నమస్తే అండి శిరీష గారు.
నమస్తే అండి ధీరజ్ గారు.
ఏంటండి ఇంటికి వచ్చిన మనుషులు కూడా పట్టించుకోకుండా అంత సీరియస్గా వర్క్ చేస్తున్నారు? ఇంత వర్క్ మైండ్ అయితే ఎలా మీరు?
పండగ సీజన్ కదండి, కొంచెం బిజీ ఉంది.
ఓ పండగ కదా, ఓకే. శిరీష గారు, ఒక టెన్ మినిట్స్ మీది చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకోవాలండి. కాసేపు కూర్చొని మాట్లాడుకుందామా?
డెఫినెట్గా అండి.
వీరేనండి శిరీష గారు, నాగారంలో ఉంటున్నారు. సో శిరీష గారితో చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ తీసుకుందాం అడగగానే వాళ్ళు ఒప్పుకున్నారు. Thank you so much Sirisha garu.
Thank you Dheeraj గారు వచ్చినందుకు.
ఓకే, మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకుని ఎంతకాలం అవుతుంది?
టెన్ మంత్స్ అవుతుందండి.
టెన్ మంత్స్ అవుతుంది. ఓకే, మీ గురించి మా యూట్యూబ్ ప్రేక్షకులకి పరిచయం చేసుకుంటారా?
నమస్తే అండి, నా పేరు శిరీష, మాది విజయవాడ అనమాట. మా మా ప్రాపర్ మా మదర్ వాళ్ళది నాగాయలంక, మా అత్తగారు వాళ్ళది విజయవాడ. బట్ వాళ్ళు ఇక్కడ వచ్చేసి సెటిల్ అయిపోయారు.
మీరు రీసెంట్గా చేసిన బెస్ట్ స్టిచ్చింగ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ చూపిస్తారా?
తప్పకుండా అండి.
వావ్, what a colour అండి, బ్యూటిఫుల్ ఆస్పిషియస్ కలర్ అండి, ఎల్లో.
ఇది యాక్చువల్గా కస్టమర్ శారీ, ఇలా ప్లెయిన్గా కట్టుకోవటం ఇష్టం లేక వాళ్ళు దీన్ని డిజైన్ చేసిమ్మంటే నేను కస్టమైజ్ చేసి ఇచ్చాను అనమాట. బోర్డర్ వరకు వదిలేసి మిగతాది మాత్రం బుటీస్ వేసి ఇచ్చాను. ఆవిడ చాలా సాటిస్ఫై అయ్యారు శారీతో.
వావ్ శిరీష గారు, ఎంత అద్భుతంగా డిజైన్ వేశారు మీరు అసలు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీ టాలెంట్కి. వెరీ గుడ్ అండి. ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
ఇది టూ థౌజండ్ పడిందండి.
టూ థౌజండ్ సూపర్ అండి.
శారీ మొత్తం అలా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి.
ఓకే, అచ్చా,
శారీ కలర్ని బట్టి పళ్ళులో సెట్ చేశాను అనమాట.
వెరీ గుడ్ అండి, చాలా బాగా చేశారండి. చాలా క్రియేటివిటీ ఉంది. అంటే మీకు ఉన్న క్రియేటివ్ థాట్సే కదా దీని ఇంప్లిమెంటేషన్.
అవునండి,
సూపర్గా చేశారండి. ఇంకా ఇంకా ఏం చేశారు చూపించండి.
వాళ్ళ శారీలో మ్యాంగో డిజైన్ ఉంది, మ్యాంగోస్ మిర్రర్ వర్క్ ఉంది. యాక్చువల్గా నేను మిర్రర్ బదులు రీప్లేస్మెంట్లో దీన్ని ఇలా ఈ బుటీ సెట్ చేసి ఈ బుటీ సెట్ చేసి పెట్టాను అనమాట.
ఈ బ్లౌజ్కి ఎంత ఛార్జ్ చేస్తారు మీరు?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగున్నాయండి. చూసారా హెచ్ఎస్డబ్ల్యూ క్రియేటివిటీ ఎంత అద్భుతంగా ఉందో.
తర్వాత
ఓకే, దీని ఏమంటారు, ఈ డిజైన్ ఏమంటారు ఇట్లాగా?
క్రాస్ లైన్స్ అండి, అంటే బాక్స్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది
అది లైన్స్ బుటీస్ టైప్, అంటే బీడ్స్ వర్క్ ఉంటుంది కదా మగ్గం వర్క్ లో, అలాగే దీనిలో ఇలా థ్రెడ్ వర్క్ అన్నమాట.
ఓకే, ఎంత టైం తీసుకుంది మీకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి?
ఇది ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పడుతుంది.
ఫైవ్ అవర్స్ పడుతుందా?
ఫైవ్ అవర్స్ పడుతుంది
ఓకే, ఇది మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీద?
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీద.
ఓకే, హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీదే ఫైవ్ అవర్స్ పట్టిందంటే ఇక పాత రోజుల్లో మిషన్లు అయితే ఇక జీవితం అంతా ఈ బ్లౌజ్ కుట్టాకే సరిపోతుందేమో.
అవును అవును.
ఏమంటారు? అవునా?
ఇదిగోండి, ఇది ఒకటి.
ఓ, అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఓకే, ఈ
ఇది కచ్ వర్క్, దీని కచ్ వర్క్ అంటారు, మిర్రర్ విత్ కచ్ వర్క్.
అచ్చా, చాలా బాగా చేశారండి శిరీష గారు. If you don't mind, మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ యూట్యూబ్ ఛానల్ నుంచి మనతో ఒక మోడల్ కూడా వచ్చారు నాతో, Vanya Agarwal గారని.
Okay okay ఓకే,
ఒకసారి మీకు అబ్జెక్షన్ లేకపోతే ఈ కాస్ట్యూమ్ ఆవిడతో వేయించి చూపిద్దామా?
డెఫినెట్గా కట్టించు, తప్పకుండా.
ఓకే, ఎందుకంటే తద్వారా మీ వర్క్స్ కూడా కస్టమర్స్ కి, ఇంకా కొత్త కస్టమర్స్ కి బాగా దగ్గరగా రీచ్ అవుతాయి.
ఓకే
ఇలా చూడటం కన్నా ఒకసారి డిస్ప్లే లాగా కూడా చూపిస్తే కూడా ఇంకా బాగుంటుంది కదా.
ఓకే
వాణ్య గారు ప్లీజ్ కమ్. తినే నేను చెప్పాను కదా.
ఓకే.
ఓకే, శిరీష మేడము ఎంతో అద్భుతంగా చేసిన ఎంబ్రాయిడరీ వర్క్ శిరీష మేడం కోసం, నా కోసం, మా ప్రేక్షకుల కోసం మీరు ఒకసారి కట్టుకుని చూపించాలి.
Sure sure, my pleasure.
Yeah, thank you. Sirisha గారు, మీరు ఏం చదువుకున్నారు?
డిగ్రీ చదివానండి, B S B S C computers.
డిగ్రీలో ఏంటి? అవునా?
బట్ మ్యారేజ్ అయినాక మా హస్బెండ్ నా ఇంట్రెస్ట్ చూసి fashion డిజైనింగ్ చేయించారు.
శిరీష గారు చెప్పండి, మార్కెట్లో ఎన్నో నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉండగా అసలు మీకు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలన్న థాట్ ఎలా వచ్చింది?
మా వారు నెట్లో ఎతికి చూసి చెప్పారనమాట. ఆయన ఎంకరేజ్మెంటే, నేనైతే అసలు ఏమీ ఎతకలేదు. మా ఫ్రెండ్ ఒక ఆవిడ పెట్టారు, బట్ తనది వేరే కంపెనీ, నేను దాన్ని అంత పట్టించుకోలేదు. కానీ ఈయన ఇది డిఫరెంట్గా ఉంది ట్రై చేయంటే నేను ఇది తీసుకున్నాను అనమాట.
ఓకే శిరీష గారు, మీకు హెచ్ఎస్డబ్ల్యూ అంటే వచ్చిన ట్యాగ్ లైన్ కూడా ఉంది తెలుసా, హస్బెండ్ సెల్యూట్స్ వైఫ్ అని. సూపర్ అండి.
ఓకే,
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మాది బిజినెస్ అండి, మా హస్బెండ్ బిజినెస్.
అవునా?
సో ఆయన కానీ బట్ నన్ను ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా చెయ్యి, ట్రై చెయ్యి, ప్రతిదీ నేర్చుకోవాలి, అన్నీ వచ్చి ఉండాలి అని చెప్తుంటారు. అందుకని ఆయన ఇంట్రెస్ట్తోనే ఏది చేసినా. fashion డిజైనింగ్ అంటే నాకు కొంచెం ఫస్ట్ నుంచి కొంచెం బట్టలు అలా కొంచెం డిఫరెంట్గా వేసుకోవటం, పిల్లలకి ఏమన్నా చేసినా కూడా నేను డిఫరెంట్గా కుట్టించుకునేదాన్ని. నేను ఏ ఫంక్షన్ చేసినా నా పిల్లలకి నేనే డిజైన్ చేసుకునేదాన్ని, ఎవరి దగ్గరికి తీసుకెళ్ళడం అలా లేదనమాట. అలా ప్లాన్ చేసుకుని ఆ ఇంట్రెస్ట్ ఈయన చూసి నన్ను బాగా ఎంకరేజ్ చేసి fashion డిజైనింగ్ చేయించారు.
ఓకే.
ఉమ్, తర్వాత కొంచెం ఇంట్లో అత్తమ్మ ప్రాబ్లం ఉండే, సో అది దానివల్ల బయటికి వెళ్ళలేకపోయాను. కానీ బట్ నీ ఇంట్రెస్ట్ చంపుకోవద్దు అని ఎంకరేజ్ చేసి నాకు ఇక్కడ పెట్టించారు.
వెరీ గుడ్ అండి, సో నైస్ ఆఫ్ హిమ్ అండి. అలా ఉండాలి కదా హస్బెండ్ అంటే నిజంగా.
అవును, నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను.
అవునా? సో మీరు వెరీ గుడ్ అండి, చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు మీరు.
చాలా సపోర్టింగ్ హస్బెండ్.
మీ మాటల్లో వింటుంటేనే మొత్తం నాకు వైబ్రేషన్స్ వస్తున్నాయి.
నేనైతే
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. ఇప్పుడు మీరు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకొని దాదాపు పది నెలలు అవుతుంది. నెలసరి ఆదాయం ఎంత?
ఓవరాల్గా ట్వంటీ థౌజండ్ వస్తుందండి. అంటే నేను ఫుల్ ప్లెడ్జ్డ్గా చేయను, కొంచెం నాకు ఇంట్లో కూడా చూసుకోవాలి కాబట్టి ఓవరాల్గా ట్వంటీ థౌజండ్ పర్ మంత్ వస్తుంది.
అంటే ఇంకా వర్క్ చేయాలి మీరు, ఎంత మ్యాక్సిమం టైం దాని మీద పెడితే అది మీకు కూడా అంత రిటర్న్ ప్రాఫిట్స్ ఇస్తుంది. అంటే మీ పిల్లలకి కూడా బట్టలు అవన్నీ మీరే డిజైన్ చేసుకుంటారు?
నేనే డిజైన్ చేసుకుంటానండి. నా పిల్లలకి ఏ ఫంక్షన్ అయినా కానీ నేనే డిజైన్ చేసుకుంటాను. సెట్టింగ్ అంతా, మెటీరియల్స్ ఏది ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అంతా నేనే సెట్ చేసుకుంటాను.
అంటే మీకు తెలియని విషయం ఒకటి చెప్తాను. నాకు తెలిసిన ఒక మన ఎట్లాగే హెచ్ఎస్డబ్ల్యూ కస్టమరు కనక మహాలక్ష్మి గారని మల్కాజ్గిరిలో ఉంటారు. ఆమె ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూ నాకు అసలు ఎంత ఒక ఫీల్ వచ్చింది అసలు ఆ ఇంటర్వ్యూ చేసినందుకు కూడా. అంటే ఏంటంటే ఆవిడ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొనకముందు మన ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు ఆవిడ ఫైవ్ థౌజండ్ పర్ మంత్. ఆవిడ చెప్పారు ఎంతో పెయిన్ఫుల్తో, అంటే ఆ పిల్లలకి ఏమైనా కావాల్సి వచ్చినా ఆ కొనిచ్చే ఫైనాన్షియల్ స్టేటస్ లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారనమాట. సో hswembroidery machine తీసుకున్న తర్వాత ఆవిడ లైఫ్ స్టైలే మారిపోయింది.
ఎవరికైనా టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకుంటేనే అది దాని వాల్యూ.
ఎస్ ఎస్ అండి, కరెక్ట్ చెప్పారు మీరు.
అది
ఓకే, సో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్నందుకు మీరేమి డిస్సాటిస్ఫాక్షన్తో లేరు కదా?
లేదండి, చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే,
ఇంకా నేను మా హస్బెండ్ అడుగుతున్నా, నెక్స్ట్ ఇంకొకటి ఇస్తే నేను బిజినెస్ కొంచెం పెంచుకుంటాను.
అవునా? ఇంకో మిషన్ తీసుకోబోతున్నారు అయితే?
లేదు, ఇంకా అంటే అనుకుంటున్నాం జస్ట్ అంటే బొటిక్ కొంచెం డెవలప్మెంట్ అలా వెళ్దాము అనే కాన్సెప్ట్ లో ఉంది.
ఓకే ఓకే,
సో అలా చేస్తే కనుక డెఫినెట్ గా తీసుకుంటాను.
ఇప్పుడు మీకు హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది?
ఉమ్, బాగుందండి. కాల్ చేయంగానే ఇమీడియట్ గా సపోర్ట్ చేస్తారు.
అవునా?
ఆ,
ఎప్పుడైనా వీడియో కాల్లో కూడా సపోర్ట్ చేస్తారు వాళ్ళు?
ఆ, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉందండి.
ఓకే, ఎప్పుడన్నా ఈ లోకల్ టెక్నీషియన్ మీకు అవైలబుల్ అవ్వనప్పుడు, వీడియో కాల్లో కూడా దొరకనప్పుడు మీరు ఇంకో పని చేయొచ్చు.
ఉమ్, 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 చెప్పండి.
మన సూరత్ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక హెల్ప్ అయిపోయిందా?
యాక్చువల్గా అది కూడా అయిపోయిందండి ఆల్రెడీ. అంటే సూరత్ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఫీడ్బ్యాక్ కోసం నాకు ఒకసారి చేస్తే నేను ఏదో ప్రాబ్లం చెప్పాను.
ఓకే
వాళ్ళు ఇమీడియట్ గా టెక్నీషియన్ నెంబర్ ఇచ్చారు. వాళ్ళు కాల్ చేశారు, వీడియో కాల్ చేసి నాకు ప్రాబ్లం సాల్వ్ చేశారు.
ఓకే, సూపర్ అండి. ఆవిడ నేను చెప్పే లోపలే ఆవిడే అర్థం చేసుకొని మీరు చెప్పేశారు కాబట్టి. బట్ ఎనీవే మేడం, అవును, వెరీ గుడ్ అండి, very good, I appreciate that.
అంటే నా ఎక్స్పీరియన్సెస్ కదా ఇవన్నీ.
మీకు ఇంతకీ మరి ఆ సూరత్ హెల్ప్ లైన్ నెంబర్ తెలుసా?
అంటే పర్సనల్ నెంబర్ ఇచ్చారు, వాళ్ళు కాంటాక్ట్ చేశారు కదా, సో వాళ్ళు పర్సనల్ నెంబర్, ఆ టెక్నీషియన్ పర్సనల్ నెంబర్ ఇచ్చి వాళ్ళు కాంటాక్ట్ చేశారు నాకు.
అచ్చా, ఓకే ఓకే. అయితే నేను మా ప్రేక్షకుల కోసం ఆ హెల్ప్ లైన్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
చెప్పండి.
Seven two four double zero four double zero two three. ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ప్రాబ్లమ్ని కంపెనీ వాళ్ళు అటెండ్ అయ్యి రిజాల్వ్ చేస్తారు. మీరు మన హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
చేశాను.
ఏం డౌట్స్ ఏమో చెప్తున్నారండి? చేయలేదా? చేయకపోతే చెప్పండి, వెళ్ళిపోతాను. ఇంకా ఇంకెందుకండి ఇంత పెద్ద ఇంటర్వ్యూ అరేంజ్ చేసి?
చేశాను చేశాను చేశాను.
చేయండి, దాని ద్వారా మీకు రెగ్యులర్గా చాలా అప్డేట్స్ వస్తుంటాయి. సో అవన్నీ ఫాలో అవుతుండండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అందులో.
ఓకే. అవును, ఎప్పుడన్నా మాకు డౌట్స్ వస్తే యూట్యూబ్ ఛానల్లోనే చూసుకుని కొన్ని కొన్ని ప్రతిదానికి వాళ్ళని కాంటాక్ట్ చేయలేం కదా, యూట్యూబ్ ఛానల్లోనే ఆ ప్రాబ్లమ్స్ అన్ని చూసుకుంటాము.
మన హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళు రీసెంట్గా ఒక యాడ్ కూడా తీశారు, చాలా పెద్ద లెజెండరీ యాక్ట్రెస్ తోటి, పెద్ద లెజెండరీ యాక్ట్రెస్ రమ్యకృష్ణ గారితో.
రమ్య రమ్యకృష్ణ గారు
చూసారా యాడ్?
చూశాను,
అంటే నన్ను గుర్తుపట్టలేదు అందులో?
గుర్తుపట్టుండొచ్చు.
అదేంటండి గుర్తుపట్టి ఉండొచ్చు, నేను అట్టే నేను వెళ్ళిపోతానండి. వెళ్ళిపోమంటారా? అదేలేండి, అందులో కొంచెం గడ్డం అది పెంచాను. శిరీష గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పనా?
చెప్పండి. చెప్పండి.
రీసెంట్గా మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ కంపెనీ వాళ్ళు ఈ multi colour visco threads brochure release చేశారు.
ఓకే.
చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో?
అవునండి,
సో ఈ ప్రతి కలర్ పక్కన ఒక కోడ్ నెంబర్ ఉంది చూసారా?
అవును.
సపోజ్ మీకు ఇప్పుడు ఈ కలర్ కావాలి, ఈ రెడ్ కలర్, దీని పక్కన ఒక కోడ్ నెంబర్ ఉంటుంది. సో ఈ కోడ్ నెంబర్ మీరు నోట్ చేసుకొని మీ లోకల్ డీలర్ ఆర్ఓఎల్సీ ఎంటర్ప్రైజ్ శిరీష గారికి ఇన్ఫార్మ్ చేసినా, లేదంటే మన సూరత్ హెడ్ ఆఫీస్ వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేసినా ఇమ్మీడియట్ గా మీకు డెలివరీ ఇస్తారనమాట.
ఓకే.
చూసారా ఎన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయో, అద్భుతం కదా?
అవును అవును, షేడ్స్ అన్ని చాలా బాగున్నాయి.
అవును
అంటే కొన్ని కొన్ని షేడ్స్ మనము అనుకున్నట్టు దొరకవు బయట, సో ఇందులో ఆల్మోస్ట్ కవర్ అయినట్టు అనిపిస్తుంది నాకైతే ఈ కార్డ్ చూస్తే.
అవును.
Thank you అండి, thank you.
So ఇంతకీ మీరు విస్కోస్ థ్రెడ్స్ వాడుతున్నారా లేదా?
వాడుతున్నానండి, వాడుతున్నాను.
వాడుతున్నారా? ఓకే. శిరీష గారు, మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
బెస్ట్ మిషన్ అండి, హెచ్ఎస్డబ్ల్యూ బెస్ట్ మిషన్, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వర్క్ వర్క్లో కానీ ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా కొనుక్కోండి, వీలున్న వాళ్ళు డెఫినెట్గా కొనుక్కొని బిజినెస్ పెట్టుకోండి, బాగుంటుంది.
కానీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్తో చాలా అసలు అంటే కొన్ని మిరాకిల్ థింగ్స్ లాంటివి కూడా అవుతుంటాయి. అంటే మీకు తెలియదు అనుకుంటా, నేను చెప్తున్నాను.
లేదు, నేను యాక్చువల్గా మా ఆడపడుచు వాళ్ళ బాబుది పెళ్ళి అయితే ఆ బాబు వచ్చి మిస్టర్ పెళ్లి కొడుకు నాకు షర్ట్ బ్యాక్ సైడ్ డిజైన్ చేసి, యాక్చువల్గా నిన్నటిదాకా ఆ షర్ట్ ఉండే నిన్నే ఇచ్చేసాను.
ఓకే.
మిస్టర్ పెళ్లి కొడుకు డిజైన్ చేసి ఇమ్మన్నాడు. నేను వేరే సాఫ్ట్వేర్లో డిజైన్ చేసి దీని నుంచి ఇచ్చాను వర్క్. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవునా?
వీడియోస్ కోసం అదంతా చేయించుకున్నారు.
ఓకే, సూపర్ అండి.
షర్ట్ బ్యాక్ సైడ్ మిస్టర్ పెళ్లి కొడుకు చేసి ఇచ్చాను.
ఓకే, వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. పెళ్లి కొడుకులు మా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ సర్వీసెస్ ఇలా కూడా వాడుకుంటున్నారా?
అన్ని రకాలుగా వాడుకుంటున్నారు.
వెరీ గుడ్ అండి, అంతే కదండి, పనికొచ్చే వాళ్ళు ఏమన్నా వాడుకుంటారు.
యాక్చువల్గా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా డిజైనింగ్ ఎవరి అన్ని చేసుకోవచ్చండి. మన ఓపిక, మన టైమింగ్స్ అంతే.
ఉమ్, అవును అవును, ఎగ్జాక్ట్గా అదే చెప్పదలుచుకున్నాను.
ఉమ్.
శిరీష గారు చాలా చాలా thanks అండి.
చెప్పండి. Thank you.
మిమ్మల్ని చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ అడగగానే చాలా పాజిటివ్ స్పిరిట్తో వెంటనే ఓకే ధీరజ్ గారు అని చెప్పి మాకు ఈరోజు టైం ఇచ్చారు. ఆ, పండగ అంతా బిజీ ఉన్నారు అయినా సరే మీ పని కొంచెం నేను చెడగొట్టాను, అయినా సరే నాకు కొంచెం టైం ఇచ్చి చాలా కోఆపరేట్ చేశారు. అండ్ కానీ మీ హస్బెండ్ కలవాలండి.
కలవాలి అంటే వచ్చే టైమే, బట్ కొంచెం టైం పడుతుంది.
ఓకే సరే, ఈ ఇంటర్వ్యూ రేపు టెలికాస్ట్ అయిన తర్వాత ఆయనతో లైక్ కొట్టించి ఒక మంచి కామెంట్ పెట్టించండి.
డెఫినెట్గా డెఫినెట్గా పెట్టిస్తాను.
ఆ? ఎందుకంటే నాకు కూడా చాలా ఇన్స్పైరింగ్ గా చాలా ఆనందంగా అనిపించింది. అంటే మీరు అలా చెప్తుంటే అలా మంచి విషయాలు, మా హస్బెండ్ సపోర్ట్ చేశారు, అత్తమ్మ వాళ్ళు సపోర్ట్ చేశారు, ఇలాగా ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్క లేడీకి ఫ్యామిలీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సపోర్ట్ ఉండాలని ఎంత చూడముచ్చటగా ఉంది మీరు చెప్తుంటే వినటానికి కూడా.
అవును. అంటే అందరికీ ఉండకపోవచ్చు, బట్ ఎక్కడో చోట పాజిటివ్ పాజిటివిటీ అనేది ఉంటుంది, పాసిబిలిటీ. సో అది చూసుకుని మనం కూడా ట్రై చేయాలా, ఇంకా వీళ్ళు చెయ్యనివ్వర్లే అలా ఆలోచించొద్దు. మనం చేయాలనుకున్నది మనం చెయ్యాలి.
అవును
మనం ట్రై చేస్తే డెఫినెట్ గా అవందేమీ ఉండదు.
అవును.
అది అది అయితే మనం సంకల్పించుకోవాలి.
సో మనం అనుకోవాలి, సంకల్పించుకోవాలా, మనం సంకల్పించుకోవాలి, అప్పుడు భగవంతుడే మనకు మంచి దారి చూపిస్తాడు.
అవును, డెఫినెట్
అది ఇట్లా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ రూపంలో కూడా అవ్వచ్చు.
అవ్వచ్చు డెఫినెట్ గా.
సో మీకు నా తరపు నుంచి, మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ కంపెనీ తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అండి.
ఓకే అండి. ఓకే
సో శిరీష గారు thank you so much అండి, వెళ్ళొస్తాను.
ధీరజ్ గారు, మీ మోడల్ నా శారీ తీసుకెళ్ళింది కదా, ఏది?
ఆ, అవునండి, నేను మర్చిపోయాను, సారీ సారీ సారీ. ఏ ఏ పిలవండి వాణ్య గారు, ఎక్కడున్నారు? రండి. ఆ, రండి రండి రండి. ఆ శారీ తీసుకొని మీరు ఎక్కడికి పారిపోయారు అనుకుంటారు శిరీష గారు.
అవును శిరీష గారు, శారీ డిజైన్ బ్లౌజ్ అదిరిపోయింది, చాలా బాగుంది.
Thank you.
Thanks lot, అంత మంచి చీర మీరు రెడీ చేశారు. సో సూపర్ ధీరజ్ గారు.
నేను కాదు శారీ తయారు చేసింది.
I don't know.
ఇలా రండి, మన ప్రేక్షకులకి ఇంకా క్లియర్ గా కనిపిస్తారు కదా మీరు. చూసారా హెచ్ఎస్డబ్ల్యూ క్రియేటివిటీ అండ్ శిరీష గారి ఎక్సలెంట్ పనితనం అద్భుతంగా ఉందండి. ఏమని ఏమంటారు?
చాలా బాగుంది.
It's very nice. And the best thing ఏంటంటే ఇది చేయడానికి ఎక్కువ టైం పట్టదు. నేను చూసాను, it's so simple to make. చాలా బాగా బాగా డిజైన్స్, చాలా డిజైన్స్ మనం క్రియేట్ చేయొచ్చు హెచ్ఎస్డబ్ల్యూ మెషిన్ ద్వారా. It's nice, amazing thing.
ఈ శారీ మీద వర్క్స్ అంటే ఎలా చేశారు శిరీష గారు? ఆ గ్లాస్ మిర్రర్ వర్క్స్ అది
జస్ట్ మిర్రర్ అతికించి దాని మీద కష్ వర్క్ ఉంటుంది. బుటీస్ డిస్టెన్స్ చూసుకుని క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోవటం.
ఓకే,
ఒక సెవెన్ టైమ్స్ అయితే పెట్టాలి సార్.
అవునా? ఓకే, బట్ అంత టైం తీసుకొని చేసినా కూడా చాలా సింపుల్ గా సూపర్ గా వచ్చిందండి కదా.
అవును.
మీ బ్లౌజ్ అయితే ఎక్స్ట్రాడినరీ, నాకు చాలా బాగా నచ్చింది. ఇద్దరు ఆడవాళ్ళు ఒక దగ్గర చేరితే ఇంక పక్కన ఏం పట్టించుకుంటారు, ఏం మాట్లాడతారు. సో ఎనీవే, ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి H S W embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads.
H S W embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.